మనం రోజు లేచాక ఈరోజు డేట్ ఏంటి, తిదేంటి, ఏ వారం అని క్యాలెండర్ చూస్తుంటాం. ఇంకొంచెం పెద్దవాళ్ళైతే ఈరోజు రాహుకాలం ఎప్పుడు, వర్జం ఎప్పుడు, దుర్ముహూర్తం ఎప్పుడు అని చూస్తుంటారు. కానీ ఇప్పుడు ఆ అవసరమే లేదు. ఎందుకంటే S S Bhakthi అనే యాప్లో ఇవన్నీ ఉంటాయి. ఇంకా దేవునికి సంబంధించిన ప్రతిదీ ఈ యాప్లో ఉంది. ఇందులో చాలా కేటగిరీస్ ఉన్నాయి. ఇంకా వెయ్యికి పైగా స్తోత్రాలు, వందకి పైగా అష్టోత్తరాలు, కవచాలు ఇవన్నీ లిరిక్స్తో పాటు ఆడియోస్తో సహా ఉన్నాయి. ఇంకా తెలుగు క్యాలెండరు, Daily Panchangam, పండుగలు, స్తోత్రాలు, అష్టోత్తరాలు, భజనలు, జప సంకల్పం, నిత్య సేవలు, ఆడియో లైబ్రరీ, వర్చువల్ టెంపుల్ ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి వివరంగా చెప్తాను. తెలుగు క్యాలెండర్లో తిథి, డేటు, నక్షత్రం ఇవన్నీ చూడొచ్చు. డైలీ పంచాంగంలో రాహుకాలం, వర్జ్యం, దుర్ముహూర్తం ఇవన్నీ టైమింగ్స్తో సహా చూడొచ్చు. ఇంకా సూర్యోదయం, సూర్యాస్తమయం టైమింగ్స్తో సహా తెలుసుకోవచ్చు. ఇవి ప్రాంతాన్ని బట్టి మారుతుంటాయి. అందువల్ల మీ లొకేషన్ ఎంటర్ చేసి సూర్యోదయం ఎప్పుడు, సూర్యాస్తమయం ఎప్పుడు, తిథి, వర్జం, రాహుకాలం ఇవన్నీ తెలుసుకోవచ్చు. పండుగలు అనే ఆప్షన్లో ఈ సంవత్సరం పండుగలు ఎప్పుడు అని తెలుసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇయర్ పండుగలు, ఏ సంవత్సరం పండుగలైనా కూడా తెలుసుకోవచ్చు. స్తోత్రాలు, అష్టోత్తరాలు ఈ కేటగిరీలో అయితే మీరు లిరిక్స్తో పాటు చూడొచ్చు. ఇంకా ఆడియో కూడా వినొచ్చు. ఇందులో మొత్తం వెయ్యికి పైగా స్తోత్రాలు ఉన్నాయి, వందకు పైగా అష్టోత్తరాలు ఉన్నాయి. ఇంకా కవచాలు, భజనలు కూడా ఉంటాయి. ఇంకా జప సంకల్పం కేటగిరీలో అయితే మీరు జపం చేసుకోవచ్చు. ఎన్నిసార్లు అనేది స్క్రీన్ మీద ఉంటుంది. మీరు సెలెక్ట్ చేసుకొని జపాన్ని స్టార్ట్ చేయొచ్చు. ఇందులో మీకు ఉపయోగపడేది ఏంటంటే మీరు జపాన్ని కానీ మధ్యలో వదిలేస్తే ఎక్కడ ఆపాము అనేది స్క్రీన్ మీద చూపిస్తుంది. తర్వాత మీరు అక్కడి నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు. ఇంకా మనకు సంబంధించిన హిస్టరీ ఇక్కడ ఉంటుంది. అంటే నెలలో కానీ సంవత్సరంలో కానీ ఎన్నిసార్లు చేశాము అనేది ఇక్కడ ఉంటుంది. నిత్య సేవలు కేటగిరీలో అయితే డైలీ సేవ, వర్చువల్ సేవ అని రెండు ఉంటాయి. డైలీ సేవ అంటే మీరు ఎన్ని రోజులు పూజ చేసుకోవాలి అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్కి మీరు ఏదైనా పూజ ఇరవై ఒక్క రోజులు చేయాలి అనుకున్నారనుకోండి, మీరు ఆ డేట్ని ఇక్కడ సెలెక్ట్ చేస్తే ఎప్పుడు మీరు పూజ స్టార్ట్ చేశారు, ఎప్పుడు మిస్ చేశారు అనేది స్క్రీన్ మీద చూపిస్తుంది. ఇంకా పూజ మిస్ అయిన రోజు మీ ఫోన్కి నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఇది రోజులకు మాత్రమే కాదు, వారం పూజ, నెల పూజ, పక్ష పూజ అంటే పదిహేను రోజుల పూజ అంటే ఏకాదశి లాంటివి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. వర్చువల్ పూజ కేటగిరీలో అయితే మీరు ఏ దేవుణ్ణైనా సెలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంటుంది. సెలెక్ట్ చేసుకొని మీరు ఓంకారనాదం వినొచ్చు, అష్టోత్తరం వినొచ్చు, పూలు, ప్రసాదం, బెల్లు ఈ ఆప్షన్స్ని క్లిక్ చేస్తే దేవునికి అన్నీ సమర్పించవచ్చు. ఇది కేవలం భక్తిని పెంచడానికి మాత్రమే. డైలీ ఉదయాన్నే మీరు అష్టోత్తరం వినాలి అంటే ఈ ఆప్షన్ మీకు బాగా ఉపయోగపడుతుంది. ఆడియో లైబ్రరీలో అయితే మీరు స్తోత్రాలు, అష్టోత్తరాలు, సహస్రనామావళులు, కవచాలు ఇవన్నీ వినొచ్చు. ఇంకా ప్లేలిస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ రిపీట్ ఆప్షన్ కూడా ఉంది, రిపీట్ కూడా చేసుకోవచ్చు.
ఇక్కడ సెట్టింగ్ ఆప్షన్స్లో వెళ్తే మీరు తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ లాంగ్వేజ్ సెట్ చేసుకోవచ్చు. టెంపుల్ క్లిక్ చేస్తే అష్టోత్తరం వినొచ్చు, పూజ చేసుకోవచ్చు. ఇక్కడ పూజ చేస్తే మీకు కొన్ని పాయింట్లు కూడా వస్తాయి, అవి ఫ్యూచర్లో ఉపయోగించుకోవచ్చు. ప్రొఫైల్ క్లిక్ చేస్తే మీకు సంబంధించిన హిస్టరీ మొత్తం ఉంటుంది. ఎన్ని పాయింట్లు మీకు వచ్చాయి అనేది కూడా ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తుంది. ర్యాంకింగ్ కూడా తెలుస్తుంది. స్టోర్ ఆప్షన్ క్లిక్ చేస్తే మీరు పెళ్లి ముహూర్తాలు కానీ, గృహప్రవేశ ముహూర్తాలు కానీ, ఏ ముహూర్తమైనా పంతులు గారి చేత వాట్సాప్ ద్వారా పెట్టించుకోవచ్చు. మీరు వీడియో కాల్ ద్వారా అయినా ఎలాంటి డౌట్లు ఉన్నా క్లియర్ చేసుకోవచ్చు. ఇంకా పూజలు కూడా చేయించుకోవచ్చు. ఈ యాప్ వరల్డ్ వైడ్గా పనిచేస్తుంది. మీరు మీ లొకేషన్ని సెలెక్ట్ చేసుకుంటే మీ ప్రాంతానికి సంబంధించిన టైమింగ్స్ ప్రకారం తిథి, నక్షత్రం, రావుకాలం, వర్జం ఇవన్నీ తెలుసుకోవచ్చు. పండుగలు కూడా తెలుసుకోవచ్చు. ఈ యాప్ వేరే దేశంలో ఉండే వారికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఈ యాప్ ఐఫోన్, ఆండ్రాయిడ్లో అవైలబుల్గా ఉంది. దీనికి సంబంధించిన లింక్స్ డిస్క్రిప్షన్ ఇంకా కామెంట్ సెక్షన్లో ఇస్తాము, చూడండి. అక్కడ క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోవచ్చు, లేదా స్క్రీన్ మీద క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి ఇన్స్టాల్ చేసుకోవచ్చు.